నందిని, ఏమో చేస్తున్నావు?
పూరీలు చేస్తున్నా,
ఎన్ని చేస్తున్నావు పూరీలు?
షాన్నే చేస్తున్నా,
అందరికా?
అందరికయ్యేటట్టు చేస్తున్నా.
నాకు ఎన్ని ఇస్తావు నందిని?
నీకు రెండే ఇస్తా.
నాకు రెండు సరిపోతాయా నందిని?
చాలవా? ఎన్ని తింటావయ్యా?
నాకు పదన్నా కావాలి.
పది కావాలనా?
ఉమ్.
ఇస్తుంది పది.
పూరీలు చేస్తుందా నీకు?
చేస్తుంది.
ఎట్లా చేయాలా?
ఎట్లా చేయాలి? పిండి పిసికి చేయాలి.
ఏం పిండి నందిని అవి?
గోధుమ పిండి,
గోధుమ పిండా? మైదా పిండితో చేస్తారుగా,
మైదా పిండితోటి బొండాలు చేస్తారు.
బోండాలు చేస్తారా? ఎన్ని వంటలు నీకు తెలుసా? అయితే
తెలుసు.
ఎవరు నేర్పించారు?
మా మమ్మీ
మీ మమ్మీ వంటలు చేస్తుందా?
చేయదా మరి?
మరి పూరీలు బాగానే చేస్తున్నావు కానీ మళ్ళా కూర ఏం చేస్తున్నావు?
ఇంకో పప్పు చింత చిగురు వండిన,
పప్పు చింత చిగురా?
వండిన ఇంకో రెడీ అయింది.
ఆహాహా. అవునుగా, సూపర్ వస్తుంది గుమగుమ అని వాసన అయితే. ఎన్ని గంటలకు పోవాలి పనికి?
తొందర పోవాలన్నారు, ఇలా ఎనిమిదిన్నరకే రావాలని చెప్పారు, గుర్తుపెట్టారు.
ఎందుకు గుత్త పెట్టిరా?
అయిపోతుంది ఇలా అయితే.
మన బావి దగ్గర పోవద్దా నందిని?
పోదాం పోదాం,
ఎప్పుడు వెళ్దాం?
వెళ్దాం రెండు మూడు రోజులు అయినాక.
మన పొలం గిట్ల చేయాలిగా.
చేయాలి, చేద్దాం.
మామిడికాయలు సపోటకాయలు అయిపోయినాయా?
మామిడికాయలు ఇంకా కొన్ని ఉండే, అవి ఉన్నాయో కోతులు తిన్నాయో ఎట్లయినాయో. ఇంకా ఏడ పోయినాం పోనే పోలేదు.
అయ్యో, చూడలేదా పన్ను?
ఇంకా కొన్ని ఉండే మామిడికాయలు. ఆ రోజు తెంప అంటే అన్నీ తెంపపోతివి, ఏం తెంపపోతివి? అవి కాలేదు మళ్ళీ వద్దాం పా అంటివి నువ్వు. అవి ఉన్నాయో అయిపోయినాయో.
పిందెలుండగా నందిని?
ఏడ అయిపోయిందలో జర అయినాయి కాయలు మంచిగానే.
ఆ, అయినాయా?
అయిన తెంపుతా అయిపో ఆ రోజు.
పిందెలు ఉన్నాయని వదిలేసి వస్తుంది.
ఇప్పుడు వదిలేసి వస్తే ఇప్పుడు అవి మనకున్నాయి అంటవా? అప్పుడే అయిపోవచ్చు. అవి
ఎందుకు, ఏమైతే?
కోతులు ఉన్నాయా?
కోతులు అంటే ఇక ఫుల్ ఉంటాయి, ఎప్పుడు ఉంటూనే ఉంటుంది కదా కోతులు.
అయిపోవచ్చు కాయలన్నీ.
నీ కూలికి ఎన్ని గంటలకు పోవాలి, ఎన్ని గంటలకు రావాలి నందిని?
ఎనిమిదిన్నరకు పోవాలి ఇవాళ ఒక్కనాడైతే.
ఆ,
ఇంక రోజు అయితే తొమ్మిది తొమ్మిది బాగా పోతాం మేము.
మరి ఎన్ని గంటలకు వస్తారు?
సాయంత్రం అవుతుంది, ఆరు అవుతుంది, ఐదున్నర అవుతుంది, చెప్పలేం. అర్ధగంట అటు ఇటు.
ఎట్లా నడుచుకుంటూనే పోతారా?
ట్రాక్టర్ మీద పోతున్నాం.
ట్రాక్టర్ మీద వెళ్తారా? ఎత్తేదమ్మా ట్రాక్టర్?
ఎత్తేస్తూనే ఉంటుంది.
కారు తీసుకుపోతే అయిపోగా.
ఎంతమంది పడతారు నీ కార్లో?
ముగ్గురు నలుగురు,
మరి ఇంకా పది పదిహేను మందిని ఏడ పెడతావు?
ఇంకా పది పదిహేను మందా?
ఇరవై మందిని పోతున్నాం మేము.
వాళ్ళకు కూడా మనిషి కారు తీసుకొని పోవాలని చెప్పాలి.
చెప్తే ఇక
అయిపోయిందా? కంప్లీట్ చేసినావా పూరీలు?
అయిపోయింది, కంప్లీట్ అయింది, దెబ్బ దెబ్బ కంప్లీట్ అయింది. టైం అవుతుంది, తినుడు టైం అవుతుంది అంటే తినాలంటాం.
తినాలనా ఇక? నువ్వు తినకుండానే ఊరుకుతావా?
తింటా. ఓకేనా? మా పూరీలు అయితే కంప్లీట్ అయినాయి. ఎలా ఉన్నాయో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా? అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్.